ఏందిరా? చిన్నోడు, ఓ చిన్నోడు, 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 ఇటు చూడు చిన్నోడు. ఏం చేస్తున్నావు పండు?
ఏం చేస్తున్న పండు?
నిద్రపోవు పండు.
మేము పోవము పండు.
ఎందుకు పోవవు పండు?
నీకెందుకు పండు?
ఇంకెవరికి పండు?
నువ్వే పండు.
పడుకోవా?
నన్ను పు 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 T T T T T టా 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 to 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 to.
దోమ దోమ. Hi అండి అందరికీ, welcome back to our channel. మీరు డైలీ ఎలా సెట్ అవుతుంది మీకు టైము అని చాలామంది కామెంట్ పెడుతున్నారు. చేస్తా అండి, తప్పకుండా వీడియో చేస్తా, క్లారిటీగా మాట్లాడి నేను ఎప్పుడు ఏ టైంలో ఏం చేస్తానని క్లారిటీగా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఇంత హడావిడిలో చెప్పినా అనుకో ఎవరికీ అర్థం కాదు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ ఇచ్చినారు, అందుకోసం టైం అయితే అస్సలు కుదరట్లేదు. నేను నిద్రపోవడానికి ఆఫ్టర్నూన్ వీళ్ళు ఏదో ఒకటి సతాయిస్తున్నారు. అట్లా కాకుండా నేను మంచిగా వీళ్ళు స్కూల్ వెళ్ళి స్టార్ట్ అయినప్పుడు ఖచ్చితంగా వీడియో చేసి మీ అందరికి ఉపయోగపడేలాగా అర్థమయ్యేలాగే చెప్పడానికి ట్రై చేస్తా అండి. ఇంతే. ఇదో పిల్లలకి మనము ఎప్పుడైనా వీలైనప్పుడు కానీ మనకి వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవ్వద్దు అంటే ఇటు ఆయిల్ పెట్టాలి బాడీకి, అరికాళ్ళకి.
अरे मैया मैया कितनी खुदी खुदी हो रही है। చెయ్యకు.
సరే ఇంక bye bye.
Bye bye, tata, good bye, see you, bye bye.
పిల్లలకైతే ఒక వారం సెలవులు వచ్చేసినాయి, అందుకని ఈరోజు లేట్గా పడుకున్నాం, మార్నింగ్ లేట్గా లేచినాను.
కాకపోతే కొంచెం క్వాంటిటీనే తీసుకెళ్ళా. చూసారా ఎంతమంది ఉంటారు. టేస్ట్ బాగుంటే ఈ మధ్యన దూరం దగ్గర చూడట్లేదు, దూరమైనా సరే వచ్చి తింటున్నారు అనమాట. ఒక్కొక్కవేళ మనం మంచిగా చేస్తే వాళ్ళే ఇంకొకరు వాళ్ళ ఫ్రెండ్స్ని లేదా ఇంకెవరికైనా తీసుకొస్తారు అట్లా, లేదా పార్సిల్ తీసుకెళ్ళే వాళ్ళు ఇట్లా ఉంటుంది అనమాట. మనం చేయాలి అనుకుంటే ఇంట్రెస్ట్గా మంచిగా చేస్తే కరెక్ట్గా సక్సెస్ అవుతామండి.
నాది అయిపోయిందా మ్యాగీ?
ఇటు తిరుగు చూడు, ఏంద్రా ఏదో పెట్టుకున్నావు తలలో.
ఏ ఆంటోనీ.
డాడీ పేరు పెట్టుకున్నావు. అమ్మ ఇంత ఇష్టమే నీకు డాడీ అంటే? అంత ఇష్టమా?
నేను కూడా పెట్టుకున్నా.
ఏ చూపించు. వావ్, నీకు కనిపించట్లే, బయట హాల్లో చూపిద్దాం.
నాది
ఏమేం చేస్తున్నారు బేబీసు?
మ్యాగీ.
మీకు టిఫిన్ పెడితే ఇంట్లో మీరు మ్యాగీ చేస్తున్నారు వచ్చేసరికి. Wow, okay super super. ఏ
యో అమ్ము.
Model model super model, హడల్ హడల్ గుండె హడల్.
super model, super పినియార్ పినియార్ మోడల్ ముక్కలు యార్ మోడల్ ముక్కలు మోడల్ మోడల్ పరు మోడల్ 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 గుడ్డల్ హడల్ పినియార్ పినియార్ మోడల్ ముక్కలు.
తిక్కన్న దిగు ఫస్ట్, దిగు ఇంకా బంద్ చేయి.
బంద్ చేయాలా?
నేను వచ్చేసరికి మా ఇద్దరు బేబీస్.
మ్యాగీ స్టోర్.
నాన్న డోర్ అది చూపి, ఇప్పుడు కటింగ్ చూపించు.
చిన్నడు
ఏమంటావు నాన్న, ఏమంటావు నాన్న? దర్వాజా డోర్ ఓపెన్.
ఏ ఆంటోనీ
ఓయమ్మో
జాబ్ ఏందో చెప్పాలా?
तेरी साइकिल मिल गई तेरे को?
హెచ్ఎస్బిసి
ఓయమ్మో, ఇది కూడా తెలుసా నీకు? అయితే మళ్ళీ కానీ విను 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 ఇక్కడ
तू ही रखा था नहीं?
డోర్ ఓపెన్కి ఏమంటాను?
दरवाजा खोलो।
तूने रखा उन्हें बता, तू ही रखा था ना?
नहीं होता, नहीं होता, तू ही रखा।
ఏమంటావు డాడీ?
हाँ, हम लोग प्रैंक कर।
ఏమంటావు?
दरवाजा खोलो।
దర్వాజా కోలో. హిందీ వచ్చా నీకు? తెలుగు రాదా బేబీ?
कैमरे में देख लिया।
తెలుగు రాదా? అందరు అడుగుతున్నారు మీ పిల్లలు తెలుగు మాట్లాడతారా అడుగుతున్నారు.
మాట్లాడు, మాట్లాడాడు.
ఆ? మాట్లాడరా? ఏ భాష మీది?
తెలుగు.
తెలుగు అయితే తెలుగు మాట్లాడరా? ఆ? పిచ్చి భాష మాట్లాడు, పిచ్చి పిచ్చి భాష. ఏం భాష ఏంది? ఎందుకో చిన్నోడు అలిగిండు, బొంగ మూతి పెట్టుకున్నాడు. ఆ మూతి పేరు
ఆతో వస్తుంది.
ఆతో ఏం పేరు? అమ్మ.
అమ్మ.
ఆ? అమ్మ మీద అలిగినవా?
అమ్మ.
ఎందుకు ఎందుకు చెప్పు, రీజన్ చెప్పు. ఈ నోరు పెద్దగా అయిపోయింది నీ నోరు. Bye bye
Bye bye
bye bye.
bye, tata, good bye, see you, good night.
మిరపకాయనరా
మిరపకాయ.
వచ్చిందా ఇప్పుడు మిరపకాయ? ఓకే దా.
ఇది.
వీళ్ళు ఉండేది ఇద్దరు, మళ్ళీ 5 మందిని ఫ్రెండ్స్ని తీసుకొచ్చి ఇల్లు మొత్తం గోలగోల చేస్తుండ్రు. అంతలోపల నేను వచ్చేసరికి ఇంక వాళ్ళు మాట్లాడి వెళ్ళిపోయినారు. వీళ్ళేమో తింటున్నారు. Thank you for watching, bye bye.